Look students, I P A International Phonetic Alphabet అనేది అంతర్జాతీయంగా అన్ని భాషలలో వచ్చే అన్ని స్పీచ్ శబ్దాలకు చిహ్నాలను అందించడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థ. ఇది ఒక అక్షర సంజ్ఞామాన వ్యవస్థ. ఎందుకంటే ఒక గుర్తు ఒక నిర్దిష్ట ధ్వనికి అనుగుణంగా ఉంటుంది కాబట్టి. భాషా శాస్త్రవేత్తలు వారు విన్న శబ్దాలను లిపీకరించడానికి ఒక వ్యవస్థ అవసరం కాబట్టి ఇది మొదట ఏర్పాటు చేయబడింది.
డియర్ స్టూడెంట్స్, చాలామంది స్టూడెంట్స్కి ఆల్ఫాబెట్ అంటే ఏ నుంచి జెడ్ వరకు ఉండేటువంటి లెటర్స్ గురించి తెలుసు. ఈ ఆల్ఫాబెట్లో ఫైవ్ ఓవెల్స్ అని, ట్వంటీ వన్ కాన్సనెంట్స్ అని, టోటలీ ట్వంటీ సిక్స్ ఆల్ఫాబెట్ అని అందరికీ తెలుసు విద్యార్థులందరికీ. కానీ ఫొనెటిక్స్ సింబల్స్ని చూసినప్పుడు ఇవేంటి ఇలా ఉన్నాయి, అసలు ఇవి అక్షరాలేనా, అసలు ఏంటి ఇవి ఫొనెటిక్స్ అంటున్నారే, ఈ ఫొనెటిక్స్ అంటే ఏంటి, ఇవి వీటిని ఎక్కడ చూడలేదు అని ఆశ్చర్యపోతూ ఉంటారు.
Dear students, don't fear about phonetics. మీరు ఫొనెటిక్స్ గురించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. And don't confuse. మీరు ఫొనెటిక్స్ గురించి ఎలాంటి సందేహాలు, డౌట్లు ఉండాల్సిన పని లేకుండా ఈ వీడియో చేస్తున్నాను వీలైనంత క్లారిటీతో మరియు సులభమైన పద్ధతిలో. Dear students, I P A International Phonetic Alphabet ఈ వ్యవస్థ, ఇందులో ఉండేటువంటి సైంటిస్ట్స్ ఏం చేశారంటే మనం నోటితో ప్రొడ్యూస్ చేసేటువంటి సౌండ్స్కి, శబ్దాలకి కొన్ని సింబల్స్ ఇచ్చారనమాట. అంటే మన నోటితో మనం ప్రొడ్యూస్ చేసేటువంటి అతి ముఖ్యమైన సౌండ్స్కి, మనం మౌత్ ద్వారా చేసేటువంటి అన్ని సౌండ్స్ని అక్షరాలుగా పెట్టడం అనేది కుదరదు. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు మనకి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ట్వంటీ సిక్స్ ఉన్నాయి. అంటే ఏ నుంచి జెడ్ వరకు ఉండేటువంటి లెటర్స్ కేవలం ట్వంటీ సిక్స్ మాత్రమే. ఒకే లెటరు మూడు నాలుగు శబ్దాలకు వాడుతూ ఉన్నాం. అంటే ట్వంటీ సిక్స్ లెటర్స్ అనేది చాలలేదు అనేది మనకి చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమవుతున్నటువంటి ఒక విషయం. సి అనేది కా సౌండు, సా సౌండు, చా సౌండు, ఇలా మూడు సౌండ్స్కి ఇస్తుంది, ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా జి అనేది గా సౌండు, జే సౌండు రెండింటికి ఉపయోగిస్తున్నాం. Dear students, one more peculiarity in English is, peculiarity అంటే విశిష్టత. ఇంగ్లీష్లో సైలెంట్ లెటర్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ భాషలో చాలా లెటర్స్ సైలెంట్ లెటర్స్. ఒకవైపు లెటర్స్ చాలక మనం నేర్చుకునే వాళ్ళం ఇబ్బంది పడుతుంటే, ఉన్న లెటర్స్ని కూడా వాళ్ళు అన్నిటినీ పలకరు. సో ఇదే ఇంగ్లీష్ యొక్క ప్రత్యేకత. ఈ రెండు సమస్యలను ప్రధానంగా సాల్వ్ చేసేటువంటి వ్యవస్థ ఐపీఏ అని మనం చెప్పుకోవచ్చు. ఇటు సైలెంట్ లెటర్స్కి శబ్దాలు ఇస్తుంది, లేదంటే సైలెంట్ లెటర్స్ని పలకుండా ఉంటే పలకుండా ఉంటే ఆ పదం ఎలా ఉంటుంది అని క్లియర్గా చెప్తుంది. ఒకవేళ లెటర్స్ తక్కువైనప్పుడు అక్కడ ఏ సౌండ్కి ఏ లెటర్ అనేది చెప్తుంది. ఈ రెండు విషయాలు, ఒకటి సైలెంట్ లెటర్స్ విషయంలో ఎలా పలకాలి, రెండోది లెటర్స్ లేకుండా తక్కువగా ఉన్నప్పుడు ఏ లెటర్ని ఉపయోగించాలి, ఎలా పలకాలి, ఏ లెటర్ని ఉపయోగించాలి, ఎలా పలకాలి. లెటర్స్ తక్కువగా ఉన్నప్పుడు ఒకే లెటర్ రెండు మూడు శబ్దాలకు ఉపయోగిస్తున్నప్పుడు దాన్ని ఎలా ఆ సమస్యను మనం పరిష్కరించుకోవాలి. రెండు సైలెంట్ లెటర్స్, ఈ రెండింటిని సమస్యల్ని ఖచ్చితంగా పరిష్కరించేది I P A, international phonetic alphabet. Students, ఇప్పుడు ఓవెల్స్ విషయాన్ని చూద్దాం. There are five vowels in English alphabet. So ఈ ఓవెల్స్ కూడా ఇరవై శబ్దాలకి చాలటం లేదు. అంటే ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ట్వంటీ ఓవెల్స్ని పలుకుతున్నారు, కానీ ఉండేటువంటి లెటర్స్ ఫైవ్ మాత్రమే. సో ఇక్కడ కూడా షార్టేజ్ వచ్చింది. ఇప్పుడు ఐపీఏ వ్యవస్థ సైంటిస్ట్స్ ఏం చేశారంటే ఈ అక్షరాల కొరతని పూరిస్తూ ఆ సమస్య లేకుండా చేయటానికి మొత్తం ఇంగ్లీష్ భాషలో మాట్లాడే సౌండ్స్ ఎన్నో లెక్కించారు. ఫార్టీ ఫోర్ సౌండ్స్ వస్తున్నాయి. లెటర్స్ చూస్తే ట్వంటీ సిక్స్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఈ ఫార్టీ ఫోర్ సౌండ్స్కి లెటర్స్ తయారు చేశారు. బాగా గుర్తుంచుకోండి స్టూడెంట్స్, ఇంగ్లీష్ భాషలో ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉన్నాయి, కానీ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు నలభై నాలుగు ఫార్టీ ఫోర్ సౌండ్స్ ఉపయోగిస్తున్నారు. ఫార్టీ ఫోర్ సౌండ్స్కి మళ్ళీ కొత్తగా లెటర్స్ ఇస్తే ఎలా ఉంటుందో చూశారు. మొత్తం ఫార్టీ ఫోర్ లెటర్స్ని సింబల్స్ని తయారు చేశారు. వాటిని మనం ఫొనెటిక్స్ అంటున్నాం. స్టూడెంట్స్, ఈ ఫొనెటిక్స్ సింబల్స్లో మనకి తెలియనటువంటివి కొత్తగా విచిత్రంగా ఉండేవి ఏంటో చూద్దాం. మనం వోవెల్స్ని తీసుకుంటే అంటే మనకి ఈ చూడటానికి కొత్తగా ఉంటాయి, ఆల్ఫాబెట్లో ఏబిసిడీల మాదిరిగా కనిపించవు. ఇవేవో ఒక కొత్త భాషలాగా చూ చూడగానే మనం ఫియర్ అయ్యి ఇది ఏదో మనకు చాలా కష్టంగా ఉందనిపించే విధంగా ఉంటాయి. సో ఆ కొత్తవి ఎన్ని ఉన్నాయి ఓవెల్స్లో అనేటువంటిది చూస్తే ఓవెల్స్లో కొత్త సింబల్స్ ఎన్ని ఉన్నాయి చూస్తే ఫస్ట్ చూడండి, ఈ అనేటువంటిది రెండు డాట్లు వస్తాయి, ఐ పక్కన రెండు చుక్కలు ఉన్నాయి. అదేవిధంగా యూకి రెండు చుక్కలు ఉండే ఊ అనే సౌండ్ ఒకటి ఉంది. ఇకపోతే ఆ అనే సౌండ్కి రెండు చుక్కలు ఉన్నాయి. సో ఈ రెండు చుక్కలు ఉండే లాంగ్ ఓవెల్స్, వీటిని లాంగ్ ఓవెల్స్ అంటాం. అంటే ఒక సింబల్ పక్కన రెండు చుక్కలు ఉంటే వాటిని డాట్స్ ఉన్నటువంటి వాటిని లాంగ్ ఓవెల్స్ అంటాం. ఈ లాంగ్ ఓవెల్స్ అన్ని మనకి కొత్తగా కనిపిస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదేవిధంగా ఇప్పుడు డిఫ్టాంగ్స్కి మనం ఇప్పుడు డిప్టాంగ్స్లో వద్దాం. ఈ పక్క ఎయిట్ డిప్టాంగ్స్ ఉన్నాయి కదా, వాటిని చూస్తే ఇవి కూడా కొంచెం కొత్తగా అనిపిస్తాయి. ఆ యూ పక్కన ఆ ఉండటం, ఏ ఉండటం, ఏ పక్కన యు ఉండటం, ఇలాగా మొత్తం మీద ఓవెల్స్ సౌండ్స్లో ఈ లాంగ్ ఓవెల్స్ తప్పితే మిగతావన్నీ మనకు కొంచెం పరిచయం ఉన్నవే. అంటే ఈ, ఏ, యు ఇలాంటివన్నీ కూడా కొంచెం తెలిసినవే, ఇంగ్లీష్ ఏబిసిడీలో ఉన్నవే ఉంటాయి. ఇకపోతే కాన్సనెంట్స్ విషయానికి వద్దాం. కాన్సనెంట్స్లో ట్వంటీ ఫోర్ ఆల్ఫాబెట్ ఉన్నాయి ఐపీఏలో. ఐపీఏలో ఈ ట్వంటీ ఫోర్లో సెవెన్ అంటే ఏడు గుర్తులు కొత్తవి. ట్వంటీ ఫోర్లో సెవెన్ న్యూ లెటర్స్ అంటే ఇక పాతవి ఎన్ని ఉంటాయి? ఏబిసిడీల ఆల్ఫాబెట్లో ఉండేవి సెవెంటీన్ ఉంటాయి. ఈ seventeen plus seven twenty four అనమాట. అంటే కాన్సనెంట్స్లో ఐపీఏలో ఉండే కాన్సనెంట్ సింబల్స్లో సెవెంటీన్ మనకి ఏబిసిడీలో నుంచి వస్తున్నాయి. ఇక సెవెన్ సింబల్స్ మాత్రం కొత్త ఉన్నాయి. అవి ఏంటో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఫస్ట్ లైన్లో మనకి థా సింబల్ ఒకటి ఉంది, థా. అదేవిధంగా దాని పక్కనే చా సింబల్ ఒకటి కొత్తగా కనిపిస్తుంది. తర్వాత ఎస్ పక్కన షా సింబల్ ఒకటి కొత్తగా కనిపిస్తుంది. ఇక సెకండ్ లైన్లో చూస్తే దా సింబల్, తా కిందనే దా ఉంది, ఆ దా సింబల్ ఒకటి కొత్తగా కనిపిస్తుంది. అదేవిధంగా దాని పక్కన జా, జా పక్కన మరో సింబల్ మనకి కనిపిస్తుంది చూడండి. జా పక్కన జెడ్ పక్కన జా, జా అనేటువంటి ఒక సింబల్ కొత్తగా కనిపిస్తుంది. అయితే అది అంత కొత్తగా ఏం లేదు, మనకి స్మాల్ లెటర్స్లో జెడ్ లాగా ఉంటుంది. అదేవిధంగా లాస్ట్ లైన్లో చూస్తే మనకి కింద నుంచి ఫస్ట్ లైన్లో నాలుగోది చూడండి, ఇంగ్, ఇంగ్ లేక ఇంక్ అంటే ఎన్కి కొంచెం తొండం పెట్టారు. సో ఇది ఒకటి కొత్తగా కనిపిస్తుంది. అదేవిధంగా లాస్ట్లో why sound జే అనేటువంటి సింబల్ని why yeah సౌండ్కి ఇచ్చారు. సో ఈ సెవెన్ సింబల్స్ మనకి కొత్తగా కనిపిస్తాయి ఈ కాన్సనెంట్ సిస్టంలో. అంటే సెవెంటీన్ పాత ఉన్నాయి. ట్వంటీ వన్లో మామూలుగా మనకి ఆల్ఫాబెట్లు ట్వంటీ వన్ ఉంటాయి ఏబిసిడీలో, కాన్సనెంట్స్ ట్వంటీ వన్, వాటిలో సెవెంటీన్ మాత్రమే ఇక్కడ వచ్చాయి. అంటే ఇక ఎన్ని లేవు ఇక్కడ, ఫోర్ లేవు. ఆ ఫోర్ ఏంటంటే సి, క్యూ, ఎక్స్, వై. ఈ ఫోర్ సౌండ్స్ కాన్సనెంట్ సింబల్స్ అసలు ఐపీఏలో కనిపించవు, వాటిని తీసేశారు. సో ఇదన్నమాట ఆల్ఫాబెట్, ఫొనెటిక్ ఆల్ఫాబెట్లో ఉండేటువంటి పెక్యులారిటీ. సో ఇప్పుడు మనం ఎందుకు ఈ విధంగా ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది అనేటువంటిది ఒక్కటి విషయం ఆలోచిస్తే ఫ్రెండ్స్, ఫారినర్స్ లెర్నర్స్ ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళకి డిఫికల్ట్గా ఉండేదానికి వీళ్ళు ఇంగ్లీష్ భాషను ఆ విధంగా సృష్టించారేమో అని కూడా ఒక సందేహం మనకు కలుగుతోంది ఫ్రెండ్స్.
డే స్టూడెంట్స్, బాగా గుర్తుపెట్టుకోండి, మనం నోటితో కొన్ని శబ్దాలను చేస్తాం, వాటిని భాషలో ఉపయోగిస్తున్నాం. మనం నోటితో కొన్ని సౌండ్స్ని చేస్తున్నాము, ఆ సౌండ్స్ని భాషలో ఉపయోగిస్తున్నాము. ఈ సౌండ్స్కి కొన్ని గుర్తులు ఇచ్చారు, వాటినే ఫొనెటిక్స్ అంటున్నాం. మనం నోటితో ప్రొడ్యూస్ చేసేటువంటి సౌండ్స్కి ఇచ్చిన గుర్తులు ఫొనెటిక్స్. ఫొనెటిక్స్. నాలుక మడిచి ఇలా పలకాలి, ఇలా పెదాలు తెరిచి ఇలా పలకాలి, అది పా సౌండు. అయ్యా మీరు బా పలకాల్సి వస్తే ఇది ఈ బా సౌండ్ని ఇలా పలకాలి అని సైంటిఫిక్గా నిరూపించి ఆ బా సౌండ్ ఎలా వస్తుంది, ఆ పా సౌండ్ ఎలా వస్తుంది, ఆ కా సౌండ్ ఎలా వస్తుంది, ఆ ఏ సౌండ్ ఎలా వస్తుంది, ఆ ఊ సౌండ్ ఎలా వస్తుంది అనేది పరిశోధించి ఈ విధంగా పలకండి, ఈ సౌండ్ని ఈ విధంగా పలకండి, అలా పలికితే అది కరెక్ట్గా ఉంటుంది అని ఐపీఏ ఫార్టీ ఫోర్ సౌండ్స్ని తయారు చేసింది ఫార్టీ ఫోర్ సింబల్స్తో. డే స్టూడెంట్స్, మనం ముందు చెప్పుకున్నప్పుడు ఒక లెటర్ రెండు మూడు శబ్దాలను ఇస్తుంది, ఆ సమస్యను ఫొనెటిక్స్ పరిష్కరిస్తుందని చెప్పుకున్నాం కదా. అది ఎలాగో చూడండి. అంటే ప్రతి శబ్దానికి ఒక లెటర్ అనమాట. చూడండి, ఇక్కడ ఏ శబ్దానికి ఆ లెటరు ఆ సింబల్ ఇచ్చారు ఫొనెటిక్స్లో. సో ఇప్పుడు ఒకే లెటరు మూడు శబ్దాలు చేస్తే ఇక్కడ మూడు సింబల్స్ ఉంటాయి, ఆ లెటర్ని తీసేస్తారు. సో అలాగనమాట. నా తెలుగులో జ జ జ అనే మూడు శబ్దాలు ఉన్నట్టు ఫొనెటిక్స్ ఆల్ఫాబెట్లో కూడా మూడు జాలు ఉన్నాయండి. అంటే భాషలో ఏ భాష వాడైనా అక్షరాలని శబ్దాలని పలకొచ్చు, అవే శబ్దాలు కావచ్చు, లేదంటే అలాంటివే కావచ్చు. కాబట్టి ఐపీఏ సింబల్స్ అనేవి అన్ని భాషల వాళ్ళకు వర్తిస్తాయని వాళ్ళే చెప్తున్నారు. మీరు ఒక జాని పలకాలంటే ఈ ఈ విధంగా పలకండి, ఒక బాని పలకాలంటే ఈ విధంగా పలకండి అని వాళ్ళే చెప్తూ ఉన్నారు. మనకి ఒక లెటరు రెండు మూడు శబ్దాలు ఇచ్చే ఒక లెటరు ఏ వర్డ్లో ఏ శబ్దాన్ని ఇస్తుంది అని చెప్పేదే ఫొనెటిక్స్. చూడండి, ఈ డిక్షనరీ చూడండి, ఒక లెటర్ రెండు మూడు శబ్దాలు ఇస్తుంది, ఏ వర్డ్లో పదానికి ఒక శబ్దాన్ని ఇస్తుంది, అది ఏ వర్డ్లో ఏ శబ్దం ఇస్తుందని చెప్పేదే మనకి ఈ ఫొనెటిక్స్ అన్నమాట. చూడండి, ప్రతి వర్డ్కి పక్కనే ఫొనెటిక్స్ ట్రాన్స్క్రిప్షన్ ఇచ్చారు. ఈ ఫొనెటిక్స్ సింబల్స్ ఇచ్చినటువంటి గీతల్ని స్లాష్ బార్స్ లేదా డయాగ్నల్ లైన్స్ లేదా ఒబ్లిక్స్ అంటారండి. ఇప్పుడు జీఈటీ రాసినప్పుడు దాన్ని ఏ విధంగా పలకాలి అనే దానికి ఫొనెటిక్స్ పక్కనే ఇస్తున్నాడు. ప్రతి డిక్షనరీలో జీఈటీ పక్కనే, జీఈఎం పక్కనే, లేదా ఏ వర్డ్ తీసుకున్నా ఆ వర్డ్ పక్కనే దాన్ని ఎలా పలకాలో ఫొనెటిక్స్ సింబల్స్తో ఇస్తున్నారు. ఫొనెటిక్స్ సింబల్స్తో ట్రాన్స్క్రిప్షన్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎందుకంటే ఆ పదాన్ని, ఆ వర్డ్ని నువ్వు ఎలా పలకాలి అనే దానికి.
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో తక్కువ లెటర్స్ ఎక్కువ సౌండ్స్ ఇస్తున్నాయి కాబట్టి ఈ సమస్యను మనం పరిష్కరించుకోవడానికి ఫొనెటిక్స్ నేర్చుకోండి. ఫొనెటిక్స్లో ఫార్టీ ఫోర్ లెటర్స్ ఉన్నాయి. ప్రతి సౌండ్కి సింబల్ ఉంది. జమ్ ఎలా పలకాలి, గెట్ ఎలా పలకాలి, ఏది జమ్ము ఏది గెట్టు, ఇదంతా కూడా ఫొనెటిక్స్ అనేటువంటి ఈ శబ్దాలు నేర్చుకోవడం వల్ల మనకు సమస్య పరిష్కారం అవుతుంది ఇక్కడ. డే స్టూడెంట్స్, ఇప్పుడు మీకు ఫొనెటిక్స్ అంటే అర్థమైందని అనుకుంటున్నాను. ఏ లెటర్ ఎక్కడ ఏ సౌండ్ ఇస్తుంది మనకు ఎలా తెలుస్తుంది? ఏ లెటర్ ఏ వర్డ్లో ఏ సౌండ్ ఇస్తుంది నీకు ఎలా తెలుస్తుంది ఎవరైనా చెప్పకపోతే? ఆ చెప్పే వాళ్ళే ఐపిఏ వ్యవస్థ, ఇంటర్నేషనల్ ఫొనెటిక్ ఆల్ఫాబెట్ వ్యవస్థ. బాగా క్లియర్గా ఉంది ఇక్కడ. English twenty six letters forty four సౌండ్స్ని ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నాయో మనకు తెలీదు. అది తెలిసే విధంగా చెప్పేదే ఈ ఐపిఏ ఫొనెటిక్స్. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను what is phonetics. Dear students, phonetics అంటే మీరు ఇక భయపడాల్సిన పని లేదు కదా. అవి ఏంటో ఎలా ఉపయోగించాలో తెలిసిపోయింది కదా. ఇక మనం ఫొనెటిక్స్ గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం.
Hello everyone, welcome back to my YouTube channel. Dear students, our today's uh, topic is uh, phonetics. Phonetics కి సంబంధించి ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఫొనెటిక్స్ అంటే శబ్దశాస్త్రం, ధ్వనిశాస్త్రం. ఇప్పుడు మనకి ఎకనామిక్స్, అదేవిధంగా పాలిటిక్స్ ఇలా ఉన్నాయి కదా, ఫిజిక్స్ ఇలా. సో అలాగే ఇది కూడా ఒక సబ్జెక్ట్ అనమాట. ఫొనెటిక్స్ అనేటువంటిది ఒక సబ్జెక్టు. ఈ ఫొనెటిక్స్ అనేటువంటి సబ్జెక్ట్కి ఒక పితామహుడు ఉన్నాడు, డేనియల్ జోన్స్ అనే ఆయన. అంటే ఇప్పుడు మనకి ఎకనామిక్స్ అంటే అర్థశాస్త్ర పితామహుడు ఆడమ్ స్మిత్ అని, పొలిటికల్ రాజనీతి శాస్త్రజ్ఞుడు పితామహుడు అరిస్టాటిల్ అని ఇలా ఉంటారు కదా. అదేవిధంగా ఈ ఇంగ్లీష్ ఫానెటిక్స్కి పితామహుడు డేనియల్ జోన్స్ అనమాట. ఈయన ఇంగ్లాండ్ దేశానికి సంబంధించిన వాడు, యూనివర్సిటీ కాలేజ్లో ఒక ప్రొఫెసర్ అనమాట. Daniel Jones widely considered as a linguist and professor at University College London.
Look students, if phonetics is science and study of speech sounds in a particular language. So and analysis కూడా. ఈ ఫొనెటిక్స్ చేసేటువంటి పని ఏంటంటే, దీంట్లో ఈ ఫొనెటిక్స్ స్టడీలో మనం ప్రధానంగా చేసేది production of speech sounds, transmission of speech sounds and reception of speech sounds.
Dear students, phonetics is the branch of linguistics. అంటే లింగ్విస్టిక్స్ అనేటువంటి ఒక వృక్షానికి కొమ్మ లాంటిది ఫొనెటిక్స్ అన్నమాట. ఫొనెటిక్స్ అనేది ప్రొడక్షన్, ట్రాన్స్మిషన్ అండ్ రిసెప్షన్ అనేటువంటి విషయాల్ని డీల్ చేస్తుంది. అంటే సౌండ్స్ ఏ విధంగా వింత ద్వారా, గొంతు ద్వారా, నాలుక ద్వారా, నోట్లో నుంచి ప్రొడ్యూస్ అవుతాయి అనేది ప్రొడక్షన్. అండ్ ట్రాన్స్మిషన్ అంటే నాలుక నుంచి నోట్లో నుంచి బయటకు వచ్చే విధానం ట్రాన్స్మిషన్. అండ్ రిసెప్షన్ అంటే చెవిలో మనం గ్రహించే విధానాన్ని రిసెప్షన్ అనడం. సో ఈ మూడు విషయాలని డీల్ చేసేది phonetics.
And analysis of speech sounds. So మనం మాట్లాడే శబ్దాల యొక్క అనాలిసిస్ కూడా, అంటే ఈ లెటర్ టు లెటర్ రిప్రజెంటేషన్ ఇదంతా కూడా ఫొనెటిక్స్ కింద వస్తుంది. కాకపోతే లింగ్విస్టిక్స్ అంటే ఏంటంటే, linguistics is the scientific study of language including its structure, history, acquisition and usage. ఇదంతా లింగ్విస్టిక్స్ అనమాట. అంటే హిస్టరీ అండ్ స్ట్రక్చర్, ఇదంతా గ్రామర్, ఇదంతా వచ్చేసి linguistics. So syntax, semantics, morphology, phonetics, phonology and pragmatics ఇవన్నీ డీల్ చేసేటువంటిది లింగ్విస్టిక్స్ అయితే, వీటిల్లో ఒకటి ఫొనెటిక్స్. సో అది ఫొనెటిక్స్ అంటే.
అంటే లింగ్విస్టిక్స్ అంటే భాషాశాస్త్రం, ఫొనెటిక్స్ అంటే శబ్దశాస్త్రం. అంటే లెటర్స్, వాటి యొక్క సౌండ్స్, వాటి రిప్రజెంటేషన్, ఏ లెటర్ దేనికి ఎలా పలుకుతుంది, వవెల్స్ అంటే ఏంటి, డిప్తాంగ్స్ ఏంటి, కాన్సనెంట్స్ అంటే ఏంటి, మోనోప్తాంగ్స్, వీటికి సంబంధించింది ఫోనెటిక్స్. కేవలం లెటర్స్, అక్షరాలకు సంబంధించింది. లింగ్ లింగ్విస్టిక్స్ అంటే మొత్తం భాషాశాస్త్రం, భాష పుట్టుక, చరిత్ర, సింటాక్స్ అంటే వాక్య నిర్మాణం, ఈ మొత్తం గ్రామరు, ఇదంతా కూడా లింగ్విస్టిక్స్ డీల్ చేసేటువంటి టాపిక్స్. కాబట్టి లింగ్విస్టిక్స్లో ఫొనెటిక్స్ అనేది కేవలం ఒక branch. Phonetics is the branch of linguistics. So ఈ క్లారిటీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే, అసలు ఫొనెటిక్స్ అంటే ఏంటో తెలియదు కాబట్టి, ఫొనెటిక్స్ భాష మొత్తమా లేకపోతే భాషలో ఒక భాగమా లేదంటే అక్షరాల వరకేనా అనేది మనకు ఒక క్లారిటీ మీకు అర్థమయ్యేదానికి ఈ చిన్న explanation. Dear students.
Dear students,
లింగ్విస్టిక్ చాలా పెద్దది, ఫొనెటిక్స్ ఏముంది అనుకోకండి. ఫొనెటిక్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మరి చూడండి, షేక్స్పియర్ గారు ఏమన్నారంటే, mend your speech, mend your speech a little lest you may mar your fortunes. భాషను కొద్దిగా సరిదిద్దుకో, ఎన్నో అదృష్టాలు నిన్ను వరిస్తాయి అంటారు షేక్స్పియర్ గారు. సో భాషకి మాట్లాడేదానికి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉందనేది మనకి ఫొనెటిక్స్ ద్వారా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఒక విషయం. చూడండి, voice can exist without speech, but speech cannot exist without voice. మనం మాట్లాడుకున్నా మన గొంతు బాగానే ఉంటుంది, కానీ మన గొంతు బాగున్నా, మన స్పీచ్ బాగున్నా గొంతు లేకపోతే ఆ స్పీచ్ బాగుండదు. ఇదే దీని అర్థం. డియర్ స్టూడెంట్స్, ఫొనెటిక్స్ గురించి మనం తెలుసుకోవడం వల్ల ఇంగ్లీష్ భాష మాట్లాడటానికి ఎంత ప్రాముఖ్యత ఉందో, ఆ పలికే విధానానికి ఎంత ముఖ్యమో ఆ విధానం అనేటువంటిది ఈ ఫొనెటిక్స్ని అబ్జర్వ్ చేస్తే, స్టడీ చేస్తే మనకు తెలుస్తుంది. Dear students, phonetics is the branch of linguistics. అంటే లింగ్విస్టిక్స్ అనేటువంటి ఒక వృక్షానికి కొమ్మ లాంటిది ఫొనెటిక్స్ అన్నమాట. ఫొనెటిక్స్ అనేది ప్రొడక్షన్, ట్రాన్స్మిషన్ అండ్ రిసెప్షన్ అనేటువంటి విషయాల్ని డీల్ చేస్తుంది.
Phonetics production, transmission and reception అనే మూడు విభాగాల్ని డీల్ చేస్తుందని చెప్పుకున్నాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడక్షన్ అంటే ఏంటో చూద్దాం.
ప్రొడక్షన్ ఆఫ్ స్పీచ్ సౌండ్స్, మనం మాట్లాడే పదాల యొక్క శబ్దాల యొక్క ఉత్పత్తి అనే దాన్ని ఆర్టిక్యులేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే ఉచ్చరించేటువంటి కోణంలో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. పదాలని లేదా శబ్దాలను ఉచ్చరించేటువంటి కోణంలో ఈ యొక్క ప్రొడక్షన్ ఆఫ్ స్పీచ్ సౌండ్స్ని మనం పరిశీలిద్దాం. చూడండి, ఈ సైకో లింగ్విస్టిక్స్ ఏం చెప్తున్నాయంటే, speech does not start in the lungs. భాష లేదా మాట్లాడటం అనేది ఊపిరితిత్తుల్లో గాలిలో నుంచి జరుగుతుంది, కానీ స్టార్ట్ అయ్యేది మాత్రం అక్కడ కాదు. It starts in the brain. మన మెదడులో ఈ యొక్క స్పీచ్ ఆర్గాన్స్కి ఒక మెసేజ్ వస్తుంది. అదేవిధంగా లెక్సికో గ్రామటికల్ స్ట్రక్చర్, ఏ విధంగా పదాలని ఏ గ్రామర్ రూల్ ప్రకారం మాట్లాడాలి అనేది కూడా బ్రెయిన్ స్పీచ్ ఆర్గాన్కి మెసేజ్ పెడుతుంది. So we need a representation of the sound sequence. So ఇప్పుడు వెంటనే ఏం కావాలి మనకి? ఏ గ్రామర్ స్ట్రక్చర్లో మాట్లాడాలో బ్రెయిన్ మెసేజ్ ఇచ్చింది. వెంటనే శబ్దాలు కావాలి, సీక్వెన్స్ కావాలి అండ్ నంబర్ ఆఫ్ కమాండ్స్. ఆ సౌండ్ సీక్వెన్స్ కావాలనే దానికి మెదడు నుంచి నంబర్ ఆఫ్ కమాండ్స్, మెదడు నుంచి ఆజ్ఞలు రావాలి, which will be executed by our speech organs. ఆ ఆజ్ఞలు మెదడు నుంచి వచ్చే దాన్ని బట్టి ఈ యొక్క స్పీచ్ ఆర్గాన్స్ అంటే మాట్లాడే అవయవాలు, శబ్దాలను చేసే అవయవాలకి పని కల్పిస్తుంది బ్రెయిన్. అవి వెంటనే స్పందిస్తాయి. ఆ విధంగా organs to produce the utterance. Utterance అంటే ఉచ్చరించడం. ఆ విధంగా ఉత్పత్తి, production of the speech sounds అనేది జరుగుతుందన్నమాట.
Finally, the speech organs in the mouth, the tongue, lips and so on shape the sounds into recognizable speech. So ఈ ప్రాసెస్ మొత్తాన్ని ప్రొడక్షన్ అంటే ఫొనెటిక్స్ డీల్ చేసేటువంటి ఒక టాపిక్లో ప్రొడక్ట్ ప్రొడక్షన్ ఉంది కదా, అది ఈ ప్రాసెస్ అంతా కూడా ప్రొడక్షన్ కిందకి వస్తుందన్నమాట.
నెక్స్ట్ ఫొనెటిక్స్ డీల్ చేసేటువంటి సెకండ్ టాపిక్ ఏంటంటే ట్రాన్స్మిషన్. మామూలుగా శబ్దం విషయంలో, ధ్వని విషయంలో ట్రాన్స్మిషన్ అంటే శబ్ద తరంగాలు గాలి ద్వారా ప్రయాణం చేయడాన్ని ట్రాన్స్మిషన్గా చెబుతూ ఉంటాం. ఇక్కడ ఇంగ్లీష్ భాషకు సంబంధించి లాంగ్వేజ్లో ట్రాన్స్మిషన్ని డీల్ చేయటం అంటే మనకి stress, intonation, raising tone, falling tone ఇవి ఉన్నాయి. ఇంగ్లీష్ భాష మాట్లాడేటప్పుడు పాటించాల్సినటువంటి రూల్స్, కొన్ని పద్ధతులు అన్నమాట. సో ఇప్పుడు ఈ ట్రాన్స్మిషన్ అనేది సరిగ్గా జరగాలంటే మనం మాట్లాడేటప్పుడు వీటిని కరెక్ట్గా ప్రాక్టీస్ చేయాలి. ఈ స్ట్రెస్ అంటే ఎక్కడ స్ట్రెస్ ఉపయోగించాలి, ఎక్కడ ఇంటోనేషన్, రైజింగ్ టోన్ ఉంటుంది, ఫాలింగ్ టోన్ ఉంటుంది, ఈ పిచ్ లెవెల్స్ ఏంటి, ఇవన్నీ కూడా. నువ్వు మాట్లాడిన ఈ భాష గాలిలో ప్రయాణించాలి కదా, సో ఆ ట్రాన్స్మిషన్ అనేది డీల్ చేసేటువంటిది కూడా ఫొనెటిక్సే.
లుక్ స్టూడెంట్స్, ఫొనెటిక్స్ అనేటువంటిది శబ్దశాస్త్రం లేదా స్వరశాస్త్రం. శబ్దాలు ఎలా ప్రసారం చేయబడతాయి, ఇది కమ్యూనికేషన్స్ కోసం మానవ స్వరావయవాలు చేసే ధ్వని తరంగాల అధ్యయనం మరియు శబ్దాలు ఎలా ప్రసారం చేయబడతాయి అనేటువంటి విషయాలని అధ్యయనం చేస్తుంది. శబ్దం స్పీకర్ నోటి నుండి గాలి ద్వారా వినేవారి చెవికి గాలిలో కంపనాల రూపంలో ప్రయాణిస్తుంది. ఇదే ట్రాన్స్మిషన్ అని కూడా ట్రాన్స్మిషన్ అని కూడా చెప్పవచ్చు. ఇకపోతే how they are perceived by the listener అంటే ఈ speech sounds by the speaker, speaker మాట్లాడినటువంటి speech sounds how they are perceived by the listener, వినే లిజనర్ వినేవాళ్ళు ఏ విధంగా గ్రహిస్తారనేది reception of the speech sounds. అంటే ఫొనెటిక్స్ మూడు విషయాలను ప్రధానంగా డీల్ చేస్తుంది అనుకున్నాం. ఈ మూడవది రిసెప్షన్ అన్నమాట. అంటే లిజనర్ గ్రహించే ప్రాసెస్ని రిసెప్షన్గా మనం చెప్పుకోవచ్చు.
పర్సెప్షన్ బై the ear అంటే చెవి గ్రహించే చెవి గ్రహించే విధానమే reception.
A good book for the learners of Telugu language. Telugu భాష నుంచి ఫొనెటిక్స్ నేర్చుకోవాలి అనే వాళ్ళకి ఒక చిన్న పుస్తకాన్ని, ఒక మంచి పుస్తకాన్ని నేను ఈరోజు ఇంట్రడ్యూస్ చేస్తాను.
Dear students, this book costs one thirty rupees uh, and it is available at all famous and popular bookshops in our towns. నేను దీన్ని నెల్లూరు వెంకటరమణ బుక్ షాప్లో కొన్నాను, పెట్రోల్ బంక్ దగ్గర గాంధీ బొమ్మ సెంటర్లో. సో ఇది తెలుగు నుంచి ఇంగ్లీష్ నేర్చుకునేటువంటి లెర్నర్స్ కోసం తీర్చిదిద్దబడిన ఒక మంచి పుస్తకం అని నేను చెప్పగలను. అండ్ ఈ బుక్లో ఏముంటాయి, ఇంటర్ఫేస్ ఆఫ్ this book వచ్చేసి లోపల వైపు టూ థౌజండ్ అబౌవ్ వర్బ్స్ అన్నమాట. అంటే డెక్కన్ క్రానికల్, ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ ఇలాంటి ఒక న్యూస్ పేపర్స్ నుంచి కలెక్ట్ చేసినటువంటి క్రియాపదాలు వర్బ్స్ని two thousand four hundred above వర్బ్స్ని ఒక చోట ఒక క్లస్టర్గా తీసుకురావడం చేసి ఒక కాంపాక్ట్ చేసినటువంటి బుక్ అనమాట. అదేవిధంగా అడ్వర్బ్స్ ఒక ఫైవ్ హండ్రెడ్, ప్రిపోజిషన్స్ ఒక ఫిఫ్టీ, కంజంక్షన్స్, అడ్జెక్టివ్స్ ఇలాగా మొత్తాన్ని నౌన్స్ అన్నీ ఒక ఒకే బుక్లో తీసుకొచ్చినటువంటి ఇంగ్లీష్ టు తెలుగులో ఉన్నటువంటి ఒక మంచి బుక్. అండ్ ఎస్పెషలీ ఈ బుక్లో మనకి అవైలబిలిటీ ఉన్నటువంటి ఒక మంచి టాపిక్ ఏంటంటే ఫొనెటిక్స్. ఫొనెటిక్స్, వవెల్స్, కాన్సనెంట్స్, వాటి యొక్క అవి ప్రొడ్యూస్ చేసే sounds, letter to letter representation and వర్డ్స్లో ఏ విధంగా ఫొనెటిక్ సౌండ్స్, సింబల్స్ రిప్రజెంట్ అవుతాయి, ఇవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా Telugu to English, English to Telugu ఇలా ప్రతిదీ చెప్పడం జరిగింది. మనం అందరం కూడా తెలుగు మీడియం స్టూడెంట్స్ అందరం కూడా ఒకసారి పుట్టగంటి సురేష్ కుమార్ గారు అయితే thanks చెప్పుకోవాలి స్టూడెంట్స్. ఒకసారి మీరు కొని చూడండి. ఆల్రెడీ మీ దగ్గర ఉంటే మీకు అసలు ఫొనెటిక్స్ గురించి ఎవరు చెప్పాల్సిన పని లేదు. సో ఇదే ఈ వర్బ్స్ ఫటాఫట్ వొకాబులరీ వర్బ్స్ అనేటువంటి ఒక బుక్ అనమాట.
ఫొనెటిక్స్ సంబంధించి చాలా ఈజీగా ఫొనెటిక్స్ని అర్థం చేసుకోవడానికి ఇది ఒక మంచి బుక్ అని నేనైతే చెప్పగలను తెలుగు మీడియం స్టూడెంట్స్కి. మీరు ఇక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి డీప్గా ఫొనెటిక్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి Phonetics for Indian Students by P Balasubramanian అని ఒక మంచి బుక్ అయితే ఉంది. అది ఇంగ్లీష్ మీడియం మామూలుగా P G level students, degree level స్టూడెంట్స్కి, రీసెర్చ్ స్టూడెంట్స్కి ఒక మంచి బుక్ ఫొనెటిక్స్ మీద. Phonetics for Indian Students by P Balasubramanian.